Hi friends, good morning, welcome to Siri's gardening. ఈరోజు గబగబా మా గార్డెన్ వ్యూ చూద్దురండి. ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మందారం చెట్టు చచ్చిపోద్ది అనుకున్నాము, పేను బంక పట్టేసింది. దానికి కొంచెం పసుపు నీళ్ళుని తర్వాత ఇంగువ కలిపిన ద్రావణం ఇచ్చాను. చూడండి, ఒక్క అసలు ఒక్క దగ్గర కూడా లేదు పేనుబంక, ఎంత బాగుందో. అలాగే మునగ చెట్టు సీడ్తో పెట్టండి. ఇంకా చూస్తే ఇది మా చెమ్మకాయ చెట్టు అండి. ఇది మొక్క పాదు కాదు, ఇగో ఇప్పుడే పూత వస్తుంది. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇగో. తర్వాత బెండకాయలు, ఇది సీడ్ కుంచాను. చాలా పెద్ద బెండకాయలు ఇవి, చాలా బాగున్నాయని సీడ్ కుంచాను. ఇదిగోండి, ఇది ఎర్ర తోటకూర. మామూలుగా ఇంటికని తీసుకొచ్చాము. అందులో నాలుగైదు మొక్కలు ఉంటే గుచ్చాను, వస్తుందా రాదని వచ్చింది. ఇప్పుడు దీని నుంచి సీడ్స్ తీసి ప్రాపగేట్ చేసి మా గార్డెన్ అంతా విత్తనాలు వేసి ఎర్ర తోటకూర చేస్తాను. ఇగోండి ఫ్లవర్స్ వచ్చినాయి, కొత్తగా వచ్చింది చిగురుది. ఫ్లవర్స్ చాలా బాగా వచ్చినాయి. చెట్టు చెప్పాను కదా, చిక్కుడు చెట్టు చూడండి, చిన్నదే పెట్టాను, మొన్నే పెట్టాను, కానీ బాగానే అందుకుంది. ఇదిగోండి కాకరకాయ ఫెర్టిలైజర్ ఇచ్చాను చెప్పాను కదా నేను, చిన్న విత్తనాలు వేసాను నేను ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడు. చూడండి అప్పుడు ఎంత పెద్దది అయిపోయింది. టమాటో అయితే పూత మీద బాగుందండి, అసలు భలే వస్తున్నాయి. ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చినాయో పువ్వులు, గుత్తులు గుత్తులుగా. ఇదిగోండి, ఇట్లా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత విరజాజి మొత్తం ఆకు తుంచేసి చిగురు వచ్చి మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చింది చూడండి, స్టార్ట్ అయింది, చాలా బాగుంది. సిక్స్ మంత్స్ బ్యాక్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ చిన్న కొమ్మ తీసుకొచ్చి గుచ్చానండి. చూడండి ఎంత బాగా అయిందో. ఇప్పటికి ఒక ట్వంటీ ఫ్లవర్స్ ఇచ్చి ఉంటుందండి. చాలా బాగుంటుంది స్మెల్ కూడా, నాటు గులాబీ. దీని నుంచి ఒక ఐదారు కుండీలు తయారు చేద్దామని అనుకుంటున్నాను. అది ఎట్లాగో కూడా చూపిస్తాను మీకు త్వరలోనే. ఇంకా పూస్తూనే ఉన్నాయి పారిజాత పూలు. గడ్డి డిసెంబరాలు అంటారు వీటిని. మూడు వందల అరవై ఐదు రోజులు పువ్వులున్నా లేకపోయినా ఇవి మాత్రం జాగ్రత్తగా పువ్వులు ఇస్తాయి మనకి. ఈ ఫ్లవర్స్ అయితే ఈ చెట్టు ఎందుకో అసలు పువ్వులు పూయడం మానేసింది, ఇంకా పుయ్యదేమో అనుకున్నాను. కొంచెం మజ్జిగ కలిపిన ద్రావణం ఇచ్చాక చాలా బాగా పూస్తున్నాయి. ఒకసారి చూడండి మొత్తం.
గోరింటాకు, గొంటు టమోటాలు, బంగారు తల్లి సపోటా చెట్టు, ఎండాకాలం కాయలు కాస్తుంది. ఇది పంపర్ పనసకాయ చెట్టు, పారిజాతి పూల చెట్టు, బంగారు పుష్పాలు. ఇదైతే సిక్స్ మంత్స్ బ్యాక్ పెట్టానండి చిన్న కొమ్మ మమ్మాల ఇంట్లోంచి. భలే ఫ్లవరింగ్ కూడా వచ్చేసింది, హ్యాపీగా ఉంది. ఇదిగో అపరాజిత, ఎంత ఇష్టమో నాకు ఇది బాగా. అంటే ఇది రెండు రకాలు ఉన్నాయి దీంట్లో, ఒకటి రెక్కలా ఉంటుందండి, ఇంకొకటి గుత్తి ముద్ద. నా ఛానల్ నచ్చితే please watch and subscribe my channel and share. Thank you friends.